ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా శ్రీ మహానందీశ్వర స్వామి వారికి, కామేశ్వరి అమ్మవారికి ప్రాతకాలం నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి పూజాధికారాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అట్లాగే అనేక మంది భక్తులు సామూహిక రుద్రాభిషేకంలో పాల్గొనడం, అలాగే దీపాలు వెలిగించడం, ఇలా అనేక రకాలైనటువంటి కార్తీక మాస ఇందువార వ్రతాన్ని మహానంది క్షేత్రంలో ఆచరించారు. అట్లాగే ఈ యొక్క కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా సాయంత్రం ప్రదోషకాలంలో ఈశ్వరుడికి గంగాదేవికి ప్రీతిగా ఈ యొక్క నదీహారతి అనేటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం అనేటువంటి జరిగింది. అనంతరం ఈ యొక్క కార్తీక మాసం ముగింపు ఉత్సవాలలో భాగంగా ఈ నెల 29వ తారీఖున మాస శివరాత్రి సందర్భంగా మహానందీశ్వర స్వామి వారికి ప్రీతిగా లక్ష బిల్వార్చన, అట్లాగే మహన్యాసపూర్వకమైనటువంటి మహారుద్రాభిషేకం అనేటువంటి అభిషేకం రెండు కూడా జరుగుతాయి. అనంతరం చివరి రోజైనటువంటి 30వ తారీఖున అమావాస్య సందర్భంగా కామేశ్వరి అమ్మవారికి ప్రీతిగా లక్ష కుంకుమార్చన, అట్లాగే శాంతి కళ్యాణ మహోత్సవము, అట్లాగే దీక్షా హోమాదులు ఇవన్నీ కూడా జరుగుతాయి. 2 రోజుల పాటు కూడా క్షేత్రంలో విశేషమైనటువంటి ప్రత్యేక పూజలన్నీ కూడా జరుగుతాయి. దాంతో ఈ యొక్క కార్తీక మాస ఉత్సవాలు అనేటువంటిది పూర్తి అవుతుంది. మనకి ప్రతి సంవత్సరానికంటే కూడా ఈ సంవత్సరం మా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో అనేక కార్యక్రమాలు నూతనంగా ప్రవేశపెట్టి ఈ యొక్క కార్తీక మాసం యావత్తు 30 రోజులు కూడా భక్తులకి విశేషమైనటువంటి కొత్త రకమైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని క్షేత్రమంతా కూడా వారు ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా విశేషం. భక్తులు కూడా ఈ సంవత్సరం కార్తీక మాసం చాలా ఆనందంగా అందరూ కూడా స్వామివారి దర్శనం కానీ ఇతర పూజాధికారులన్నీ కూడా అందరూ కూడా చేసుకోవడం అనేటువంటి విశేషం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాస ఫలం వలన మన రాష్ట్రము దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని అందరినీ ప్రార్థన చేస్తున్నాం. అట్లాగే బిల్వార్చన కుంకుమార్చన కార్యక్రమం నంద్యాల రామకృష్ణ విద్యా సంస్థల అధినేతలైనటువంటి డాక్టర్ గడ్డం రామకృష్ణారెడ్డి విజయకుమారి దంపతుల సహకారంతో అనేక సంవత్సరాలతో పాటుగా ఈ సంవత్సరం కూడా వారు స్వయంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి భక్తులు మాస శివరాత్రి బిల్వదళంతో ఈశ్వర దర్శనం చేసుకుని తరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.